ఈ 8 విషయాలలో మనం మౌనం పాటిస్తే అది మన మనుగడకే ప్రమాదకరంగా మారుతుంది. పూర్వం ఒక నానుడి ఉంది, అతి చేయొద్దు, అతిగా తినొద్దు. అంటే అతి మాటలు, అతి మౌనం, అతి వేడి, అతి చలి, ఇవి అన్నీ మంచివి కావు. ఏదైనా మితంగా ఉండాలి. పరిమితి దాటితే అది భవిష్యత్తులో తీవ్రమైన అనర్థాలకు దారితీస్తుంది. చరిత్రను పరిశీలిస్తే అతి తేజస్సుతోనే సీతను రావణుడు అపహరించాడు. అతి అహంకారం వల్ల రావణుడు తన పతనానికి గురయ్యాడు. ఈ విధంగా అన్ని విషయాలలోనూ ఒక పరిమితి ఉండాలి. కొందరు మితిమీరి మౌనం పాటిస్తారు. ఇది కూడా సరైంది కాదు. ఎక్కువ నిశ్శబ్దంగా ఉండే వారిని కొన్ని సందర్భాల్లో బలహీనులుగా భావించి అవమానిస్తారు. ఇది తప్పు. కొన్ని సందర్భాల్లో మౌనం కూడా నేరాలకు ప్రోత్సాహం ఇస్తుంది. అందువల్ల అవసరమైన చోట ప్రతిఘటించాలి. ప్రతి ఒక్కరూ ఈ 8 సందర్భాలలో మౌనం పాటించకూడదు. అవి: 1. స్త్రీలు, పిల్లల సంరక్షణ విషయంలో. స్త్రీలు లేదా పిల్లలు ఏదైనా తప్పుగా ప్రవర్తించినప్పుడు లేదా దారి తప్పినప్పుడు వారికి సరైన మార్గాన్ని చూపించడంలో మౌనంగా ఉండకూడదు. ఇలాంటి సమయంలో మౌనంగా ఉండడం అతి ప్రమాదం. 2. గౌరవం మరియు ప్రతిష్ట విషయాల్లో. మన గౌరవానికి భంగం కలిగే సందర్భాల్లో మౌనంగా ఉండకూడదు. ఎవడో మన గౌరవాన్ని తగ్గిస్తుంటే మనం ఎందుకు మౌనంగా ఉండాలి? మనం గౌరవంతో బతకడం ఎంతో ముఖ్యం. గౌరవాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. 3. మానవత్వం క్షీణించేటప్పుడు. మానవత్వం నశించిపోతున్న చోట మౌనంగా ఉండకూడదు. అది మన బాధ్యత. మానవత్వాన్ని రక్షించడంలో భాగస్వామ్యం కావాలి. లేదంటే రేపు అది మనకి కూడా చెడును కలిగిస్తుంది. 4. హక్కుల విషయంలో. మన హక్కులకు భంగం కలిగినప్పుడు మౌనంగా ఉండకూడదు. మన హక్కుల కోసం పోరాడినా తప్పులేదు. 5. గురువు, దేవుడు, తల్లిదండ్రుల పరువు తగ్గేటప్పుడు. మన జీవితానికి ముఖ్యమైన వ్యక్తుల అవమానంపై మౌనంగా ఉండకూడదు. ఈ సమయంలో మౌనంగా ఉండేవాడు చేతకాని వాడితో సమానం. వారి పరిరక్షణ మన కర్తవ్యంగా భావించాలి. 6. శత్రువుల దుశ్చర్యలపై. శత్రువుల వల్ల అన్యాయం జరుగుతున్నప్పుడు మౌనంగా ఉండకూడదు. శత్రువుల కుట్రల్ని ఎదుర్కోవడం ముఖ్యం. లేదంటే వారు మనకి హాని చేయడానికి ఎంత దూరమైనా వెళ్తారు. 7. కుటుంబంపై బహిరంగ విమర్శలు వచ్చినప్పుడు. బయటివారు మన కుటుంబంపై విమర్శలు చేసినప్పుడు మౌనంగా ఉండకూడదు. అది కుటుంబ పతనానికి దారితీస్తుంది. ఆ కుటుంబాన్ని సమాజంలో చులకనగా చూస్తుంది. కుటుంబం బలంగా ఉంటే ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరూ బలంగా ఉన్నట్లే. 8. ధర్మం క్షీణించేటప్పుడు. కొందరు మన ధర్మాన్ని అపహాస్యం చేయగలరు. అప్పుడు మౌనంగా ఉండడం వల్ల మన ధర్మాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. మన ధర్మం మన ఆత్మగౌరవం. అందువల్ల ధర్మాన్ని కాపాడడం మన బాధ్యత. ఈ విషయాలను గమనించి అవసరమైన చోట మాట్లాడడం చాలా ముఖ్యం. లేదంటే మన మనుగడ కష్టతరం అవుతుంది.